అల్లూరు జిల్లా ఏజెన్సీ ప్రాంతంలో అన్నచెల్లెలు అక్కతమ్ముల రక్షాబంధన్ కార్యక్రమం పల్లెపల్లెల్లో ఘనంగా ఒక కనుల పండుగగా జరిగింది. ఈ మహోన్నతమైన వేడుక పురస్కరించి అక్క చెల్లెల దగ్గరకు దూర ప్రాంతాల నుంచి కూడా చేరుకొని వారితో రాఖీలు కట్టించుకొని మీకు జీవితాంతం తోడుగా ఉంటామని అక్క చెల్లెళ్ళకు భరోసా ఇచ్చి వారిని మనస్ఫూర్తిగా ఆశీర్వదించారు. ఈ వేడుక పురస్కరించి అల్లూరు జిల్లా ఐటీడీఏ పిఓ అభిషేక్ గారికి హుకుంపేట ప్రాంతానికి చెందిన అక్క చెల్లెళ్ళు ఆయనకు రాఖీ కట్టి ఆయన ఆశీర్వాదం పొందారు. ఈ రక్షాబంధన్ వేడుక నిమిత్తం ఆయన మాట్లాడుతూ, నిజంగా ఈ రోజు నేను జీవితంలో మర్చిపోలేనని, ఎందుకంటే మన్యంలో గల సోదర అక్క చెల్లెళ్ళందరూ నన్ను ఒక తోబుట్టువుగా భావించి నా వద్దకు వచ్చి నాకు రాఖీ కట్టడం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నానని ఆయన ఆనందం వ్యక్తం చేస్తూ, మీకు ఏ సమస్య వచ్చినా పరిష్కారం చేసేందుకు నేనున్నానని భరోసా ఇచ్చారు. ఏదేమైనప్పటికీ మన్యంలో అయితే రక్షాబంధన్ కార్యక్రమం అన్నదమ్ములు అక్కతమ్ములు ఆత్మీయులతో ప్రేమానురాగాలతో కనుల పండుగగా జరిగింది.